సో డిఫరెన్స్ మనకు ఏపీడిఎస్సికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఈ నెల పన్నెండున మెగా డిఎస్సికి సంబంధించిన Final List రిలీజ్ కానున్నట్టు మనకు ఈరోజు ఈనాడులో వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ వస్తుంది. సో ఎన్నో రోజులుగా మామూలుగా మన మిత్రులు ఎదురు చూస్తున్నారు చూస్తున్నారు వారందరికీ కూడా ఏదైనా కూడా మనకు ట్వెల్త్న Final List అనేది మామూలుగా ఈ యొక్క డిఎస్సి వెబ్సైట్లో పెట్టనున్నట్టు ఈ వార్త సారాంశం. అదేవిధంగా పదిహేను తర్వాత ఎప్పుడైనా కూడా ఈ నెల ఫిఫ్టీన్ తర్వాత ఎప్పుడైనా కూడా సీఎం గారి చేతుల మీదుగా నియామక నియామక పత్రాలు అందజేయడం అనేది జరుగుతుందని చెప్పేసి ఈ టోటల్గా ఇందులో చెప్తున్నారు. ఏదైనా ఒకసారి చూద్దాం. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన అభ్యర్థుల తుది జాబితాను ఈ నెల పన్నెండున విడుదల చేసేటందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలను అందించనున్నారు. విజయవాడలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి ఈ నెల పదిహేను తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. డిఎస్సి మెరిట్ జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారంతో పూర్తి కానుంది. మూడో విడతలోనూ ధృవపత్రాల పరిశీలనలో దాదాపు ముప్పై మంది అభ్యర్థులు మామూలుగా తిరస్కరణకు గురి అయ్యారు. వీరి స్థానంలో కొత్త వారిని ధృవపత్రాల పరిశీలనకు పిలిచి ప్రక్రియను పూర్తి చేస్తారు. తుది ఎంపిక జాబితాను పన్నెండున రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. సో ట్వెల్త్న మనకేంది అంటే ఏపీడిఎస్సి వెబ్సైట్లో కూడా మనకు ఇంతకుముందు ఏదైతే మెరిట్ లిస్ట్ పెట్టారో అదేవిధంగా సెలక్షన్ లిస్టు కూడా మనకు ఏపీడిఎస్సి వెబ్సైట్లో పెడతారు. అంతేకాకుండా మామూలుగా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా వీరికి పంపిస్తారు జాబితాలు అని చెప్తున్నారు. ఉంచాలని అధికారులు నిర్ణయించారు. ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయగా దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. రిజర్వేషన్ రోస్టర్ ప్రకారంగా ఒక్కో పోస్టుకు ఒక్కొక్క అభ్యర్థిని ధృవపత్రాల పరిశీలనకు పిలిచారు. కొన్ని రిజర్వేషన్లకు సంబంధించిన పోస్టులకు అభ్యర్థి లేకపోవడం వల్ల ఇతరత్ర కారణాలతో ఏడు వందల వరకు పోస్టులు మిగిలే అవకాశం ఉంది. వాటిని వచ్చే డిఎస్సిలో భర్తీ చేస్తారు. ఏదైనా మనందరికీ మామూలుగా ఒక గుడ్ న్యూస్, ఎవరికైతే మనకు మామూలుగా ఫైనల్ వెరిఫికేషన్కి వెళ్ళారో ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్ పోయి క్లియర్ అయిన అందరికీ కూడా జాబ్ వస్తుంది. ఇదైతే క్లియర్, అంతకుమించి ఇంకా సో అది ఎవరు కూడా అప్పుడప్పుడు మనకు మామూలుగా మిత్రులు కాల్ చేస్తుంటారు, సార్ మరి నాకు ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. నిన్న కూడా ఒక అమ్మాయి గారు కాల్ చేస్తున్నారు, సార్ ఇట్లా మాకు కంప్లీట్ అయిపోయింది, చాలా పీస్ఫుల్గా జరిగింది, మేము అన్నీ సక్రమంగా సబ్మిట్ చేసాము, ఎలాంటి అందులో రిమార్క్స్ ఏం లేవు అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. అదే రకంగా మనకు తెలిసింది ఇందులో ఎక్కువ పోస్టులు ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. దాదాపు కర్నూలు జిల్లాలో కూడా ఎక్కువ పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్న విషయం మనకు తెలిసిందే. అన్ని జిల్లాల్లో కూడా ఉన్నాయి. సో ఈ విధంగా ఎస్జిటి పోస్టులకు మనకు తెలిసిందే. సో చాలామంది పోటీ ఉన్నది. బట్ అయినప్పటికీ కంపారిటివ్లీ స్కూల్ అసిస్టెంట్లో పోల్చుకున్నప్పుడు ఎస్జిటికి కొంత తక్కువ అని చెప్పుకోవచ్చు. ఏదైనా కూడా చాలామంది కష్టపడ్డారు, దాదాపు టెన్షన్గా మామూలుగా ఎగ్జామ్స్ రాయడం అనేది మామూలుగా ప్రిపరేషన్ ఎన్నో సంవత్సరాలకెళ్ళి ప్రిపేర్ అవుతున్న మీ అందరి మీ అందరికీ మామూలుగా ఒక మంచి ఎవరైతే ఫైనల్ లిస్ట్లో ఉన్నారో వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లప్పుడు కూడా వేరు వేరు క్యాడర్లో పిలిచారు. మనకు తెలిసిందే, మనకు కొందరు ఇందులో పూట ఏమైపోయింది అంటే ఎస్జిటి రాశారు, స్కూల్ అసిస్టెంట్ రాశారు, రెండు రాస్తే మనకు చాలామంది స్కూల్ అసిస్టెంటే ఆప్ట్ చేసుకుంటారు. సో ఆ సందర్భంలో పూట ఎస్జిటి లిస్టులోకి వెళ్ళి వారిని పేరును తొలగించి ఎస్ఏ లోపటినే ఉంచడం అనేది జరిగిందనే విషయం మనకు తెలిసింది. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ లోపల కూడా మళ్ళీ ఆర్డర్ ఆఫ్ మెరిట్ లోపల మనం స్కూల్ అసిస్టెంట్కు ప్రిఫరెన్స్ ఇస్తాం, టీజీటీ పీజీటీ కానీ తర్వాత ప్రిఫరెన్స్ ఇచ్చిన ఏవైతే మిత్రులు ఉన్నారో వాళ్ళకి ఎస్ఏనే ఇచ్చారు. ఏది టాప్ ప్రియారిటీ మనకి ఏది ఇచ్చారో అదే ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ రకంగా మామూలుగా పలు దఫాలుగా ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎగ్జామ్ కండక్షన్తో పాటు అదేవిధంగా మొదలే మనకేంటంటే ఏ స్కూల్స్ కావాలి, ఎందులో కావాలనేది మొదలే నిర్ణయించుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఏదైతే టీజీటీ పీజీటీ ప్రిన్సిపల్ పోస్టులకు మామూలు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా నిర్వహించడం అనేది జరిగింది. సో దానిలో క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే లిస్ట్లో ఉంచడం జరిగింది. సో కొందరు మాత్రం చిన్న చిన్న కారణాల వల్ల అంటది, ఏ కారణం కావచ్చు, కానీ మొన్న మామూలుగా రిజెక్టెడ్ లిస్ట్లో చూస్తాము. అందులో కొందరు మిత్రులకి ఏంటంటే అప్లై చేసేటప్పుడు వారికి రిజల్ట్స్ రాలేదు, ఎగ్జామ్ అయింది కానీ రిజల్ట్స్ రాలేదు, వాళ్ళవి కూడా తిరస్కరించారు. అదేవిధంగా కొందరు ఏంది అంటే మామూలుగా టెట్ మార్కుల జాబితాను సమర్పించలేకపోయారు. సో అది కూడా ఒక కారణం అందులో తెలుస్తుంది. ముఖ్యంగా ఎడ్జిటీస్ లోపల ఫైనల్ మెమోస్ కూడా అంటే మనకి మెమోస్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్కడ కూడా కొందరు మరి అన్ఫార్చునేట్లీ ఏ కారణం వల్లనో మరి వేరే దానిలో సెలెక్ట్ అయ్యారా, లేకపోతే మరి అందులో చేయకుండా కూడా అక్కడికి వెళ్ళి ఆ దానిలోకి వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి చేశారు. మరి ఏమని చెప్తున్నారంటే మరి ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, ఇది దీన్ని అవాయిడ్ చేశారన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇవి కొన్ని కారణాలు మనకు కనిపించాయి. సో ఈ విధంగా మొత్తానికైతే పదహారు వందల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి దాదాపు ఆల్మోస్ట్ ఫైనల్ లిస్ట్ అనేది మనకు ఈ నెల పన్నెండున వస్తున్నట్టు మనకు ఈ యొక్క వార్తా సారాంశం. అదేవిధంగా ఫిఫ్టీన్త్ తర్వాత మనకేంది అంటే సీఎం గారి చేతుల మీదుగా మామూలుగా ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా అందజేస్తారన్నట్టు ఈ వార్తా సారాంశం. ఏదైనా వన్స్ అగైన్ అందరికీ ఎవరైతే మామూలుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి వెళ్ళారో మామూలుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారు కంప్లీట్ అయిపోయిందో, ఎవరికి ఇబ్బందులు ఏమి లేదు, ఇబ్బంది అని కాదు కానీ ఎలాంటి రిమార్క్ లేకుండా ఉందో అది వారందరికీ ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఏవైనా కొన్ని కొన్ని ఒకటి రెండు ఏదైనా అవసరమైతే వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ కనుక ఫీమేల్ వారి మిత్రులైతే తండ్రి పేరుతో ఒకవేళ కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే మళ్ళీ తండ్రి పేరుతో సబ్మిట్ చేయమని అట్లా వస్తుంది. ఫోన్ చేస్తున్నారు, టెన్షన్ పడకండి, అవి సబ్మిట్ చేస్తే చాలు. అదేవిధంగా కొందరేమో ఆల్రెడీ మనకు విద్యాభవన్కి వెళ్ళి కూడా వాళ్ళు అందజేసి వస్తున్నారు వివిధ కారణాల వల్ల. I wish you all the success అండి. Thank you for watching this video. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight నా phone number double nine four nine zero three eight six three eight. So అందరికీ I wish you all the success అండి. Thank you very much. Once again kindly subscribe for our channel.